గ్రంథ అమావాస్య సందర్భంగా కవలపాడు గ్రామంలో కొలువుదీరి ఉన్న తలుపులమ్మ అమ్మవారికి తలుపులమ్మ తల్లి సేవా కమిటీ సభ్యులు ప్రత్యేక జాతర మహోత్సవం నిర్వహించారు. గ్రామ మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఉపహారాలు సమర్పించారు.
కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం పంచాయతీ పరిధిలోని కవలపాడు గ్రామంలో తలుపులమ్మ అమ్మవారి జాతర మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. తలుపులమ్మ సేవా కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామ మహిళలు భక్తి శ్రద్ధలతో పిండి వంటలను తయారు చేసి అమ్మవారికి ఉపహారాలను సమర్పించారు. పసుపు, కుంకుమ, గాజులు, చీర, రవికా సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. తలుపులమ్మ తల్లి సేవా కమిటీ అధ్యక్షుడు బొబ్బిలి సన్యాసనాయుడు, ఉపాధ్యక్షుడు అలమండ రాజాబాబు, కార్యదర్శి నాలం కేశవ, సహాయ కార్యదర్శి పూడి దుర్గాప్రసాద్, కోశాధికారి దేవాడ సతీష్, సహకోశాధికారి అమరాన్ సాయి సంతోష్, గౌరవ సలహాదారులు బొబ్బిలి వెంకటరమణ, రొంగల రాజాబాబు, వబ్బలరెడ్డి నాగరాజు, బొబ్బిలి నాగరాజు, అడిగర్ల శ్రీనివాస్, అప్పలనాయుడు, గ్రామ కమిటీ సభ్యులు పూడి సూరిబాబు, గ్రామ మహిళలు, చిన్నారులు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున తుని మండలం ఎస్ అన్నవరం గ్రామ పంచాయతీ శివారైన కవలపాడు గ్రామమైన మాది. ఈరోజు తలుపులమ్మ పండగ గ్రంథ అమావాస్య గత మా పూర్వీకుల దగ్గర నుంచి ఎంతో రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ రోజున కూడా రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఈ జరుపుకున్న శుభ సందర్భంలో మా ఊరు ప్రజలకి, చుట్టుపక్కల గ్రామ ప్రజలకి, అలాగే మీడియా ప్రతినిధులకి, ఇక్కడ ఉన్న ప్రజలకి, మా కమిటీకి, మా ఊరు గ్రామ పెద్దలందరికీ మరి మరి మా తలుపులమ్మ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఓకే.
ముందుగా శ్రీ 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 తలుపులమ్మ తల్లి అమ్మవారి ఈ ఉత్సవానికి ఇచ్చేసిన భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. కవలపాడు గ్రామంలో గ్రంథ అమావాస్య సందర్భంగా గ్రామదేవత అయినటువంటి తలుపులమ్మ తల్లి అమ్మవారిని ప్రతి సంవత్సరం కొలవడం ఆనవాయితీగా వచ్చింది ఈ మా ఊరికి. కాబట్టి ఈ ఏడు మాకు తోచిన రీతిలో కొంచెం భారీ స్థాయిలో చేయడం జరిగింది. ఆ తలుపులమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం గ్రామ పంచాయతీ గల కవలపాడు శివారుగా కవలపాడు ఈ రోజున శ్రీ శ్రీ తలుపులమ్మ తల్లి అమ్మవారి గంధమాస జాతర వేడుకలు కవలపాడు గ్రామంలో జరుపుకుంటున్నాం. అలాగే ఈ పండుగ విశేషం మా కవలపాడు గ్రామ ప్రజలందరికీ కూడా, తలుసుకునే వారందరికీ కూడా తలుపులమ్మ తల్లి నేనున్నానంటూ తలుచుకునే వారికి దర్శనమిచ్చి మరి ప్రతి సంవత్సరం ఈ పండగ కార్యక్రమం మేము జరుపుకుంటూ ఉన్నాం. అలాగే ఈ పండుగ మా పూర్వీకులు 50-60 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ పండుగ విశిష్ట ఎప్పుడూ మేము మర్చిపోకుండా ఆనాడు పెద్దల నుంచి ఈ రోజు పెద్దల వరకు కూడా మాకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతోటి శ్రీ తలుపులమ్మ తల్లి చల్లగా కాపాడాలని ఆ అమ్మను వేడుకుంటూ ఈ గంధమాస నవరాత్రుల్లో మరి ముఖ్యంగా ఎప్పుడూ లేని విధంగా కొత్తగా మేము సంఘం పెట్టుకున్నాం. శ్రీ తలుపులమ్మ తల్లి సేవా సంఘం కమిటీ. ఈ కమిటీ ద్వారా గౌరవ పెద్దలు నిర్మించడం జరిగింది. అలాగే ఈ గౌరవ పెద్దల్లో మరి కమిటీ తరఫున 2 సంవత్సరాలు పెట్టడం జరిగింది. గౌరవనీయులు శ్రీ బొబ్బిలి సన్యాసి దేవుడి గారిని, అలాగే అధ్యక్షులుగా మరి శ్రీ బొబ్బిలి వెంకటరమణ గారు, అడిగారు అప్పలాడి గారిని కూడా మరి తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క పండుగ కార్యక్రమానికి మాకు ఎంతో సంతోషంగా ఉందని ఈ ఛానల్ ద్వారా మాకు ఎంతో.